హలో అందరికీ, welcome back to sanfoodlabs. ఈ వీడియోలో ఈ వినాయక చవితి స్పెషల్ పాలతాళికలు టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఎవరైనా ఈజీగా తయారు చేసుకోవచ్చు. సింపుల్ స్టెప్స్ తోటి పక్కా కొలతలతోటి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. లేట్ ఎందుకు మరి, మన పాలతాళికల రెసిపీలోకి వెళ్ళిపోదాం. మొదటగా ముందు రోజు నైట్ ఒక గ్లాస్ బియ్యాన్ని ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న బియ్యాన్ని డ్రైన్ ఆఫ్ చేసుకుందాం. బియ్యంలోంచి వాటర్ మొత్తం పూర్తిగా వంపేసుకున్న తర్వాత ఒక క్లాత్ మీద ఇలా పలుచగా పరుచుకొని ఒక ఇరవై నుంచి ముప్పై నిమిషాల వరకు ఆరబెట్టుకోవాలి. ఇలా పైన క్లాత్ తోటి ఇలా అనుకుంటే బియ్యంలో ఉన్న వాటర్ మొత్తం పోతుంది. ఈ బియ్యాన్ని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని బాగా ఫైన్గా పౌడర్ లాగా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఒక జల్లెడను తీసుకొని బాగా జల్లించుకోవాలి. ఇలా ఒక రెండు మూడు సార్లు చేసుకోవాలి. ఒకసారి జల్లించుకున్న తర్వాత వచ్చిన రవ్వని మళ్ళీ మిక్సీ జార్లో వేసుకొని పౌడర్గా చేసుకొని జల్లించుకోవాలి. ఇలా చక్కగా జల్లించుకున్న తర్వాత ఆ బియ్య పిండి అనేది ఇలా ఓల్డ్ షేప్ ఉండాలి. చూసారా, ఇలా పట్టుకుంటే ఇలా ఉండాలి. బియ్య పిండి ఇలా ఉంటే పాల తాలికలు చాలా టేస్టీగా వస్తాయని గుర్తుపెట్టుకోవాలి. పొడిపిండితో కూడా తయారు చేసుకోవచ్చు. దాని కొలతలు ఎలా ఉంటాయో చెప్తాను. ఒకటిన్నర టేబుల్ స్పూన్ సగ్గుబియ్యాన్ని ఒక థర్టీ మినిట్స్ వరకు నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ వాటర్ సరిపోతుంది. ఒకటిన్నర కప్పుకి ఒక టేబుల్ స్పూన్ బెల్లాన్ని వేస్తున్నాను. మీరు పొడిపిండితో చేసుకోవాలి అనుకుంటే ఒక కప్పు బియ్యం పిండి కోసం ఒక కప్పు వరకు వాటర్ పోసుకోవాలి, లేదంటే చాలా గట్టిగా వస్తాయని గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా బెల్లాన్ని కరిగించుకొని ఫ్లేమ్ ఆఫ్ చేసిన తర్వాత ఇలా కలుపుకుంటూ మన వరిపిండిని ఇందులో వేసుకోవాలి. ఇలా చక్కగా తిప్పుకుంటూ వేసుకున్న తర్వాత దీన్ని బాగా సెమీ సాఫ్ట్ అయ్యేంత వరకు ఇలా మెత్తగా మిక్స్ చేసుకోవాలి. వాటర్ సరిపోకపోతే మనం ఎక్స్ట్రా పోసుకోవచ్చు, కానీ ముందే ఎక్కువ వాటర్ పోసుకుంటే జారిపోతుంది పిండి. చూసారా, ఇలా సెమీ సాఫ్ట్ అయిన పిండిని చిన్న చిన్న ముద్దలు తీసుకొని ఇలా చేతులతోటి తాలికలు చేసుకోవాలి. ఇలా రెండు చేతులతోటి రోల్ చేసుకుంటూ మొత్తం తాలికలన్నీ పూర్తి చేసుకోవాలి. ఇలా మొత్తం తాలికలన్నీ కంప్లీట్ చేసుకున్న తర్వాత కొంచెం పిండిని ఒక టేబుల్ స్పూన్ పిండిని పక్కన ఉంచుకోవాలి. ఒక కప్పు తురిమిన బెల్లాన్ని ఒక ప్యాన్లో తీసుకొని ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లు వాటర్ పోసుకొని కరిగించుకొని పక్కన ఉంచుకోవాలి. జస్ట్ కరిగించుకుంటే సరిపోతుంది. మీరు స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే రైస్ పిండి ఎంత తీసుకున్నారో బెల్లాన్ని కూడా అంతే తీసుకుంటే సరిపోతుంది. బెల్లం కరిగిన తర్వాత దీన్ని చల్లార్చుకోవాలి. ఒక గిన్నెలో హాఫ్ లీటర్ వరకు పాలు, హాఫ్ లీటర్ పాలకి హాఫ్ లీటర్ వాటర్ పోసుకొని ఒక రెండు సార్లు బాగా మరిగించుకున్న తర్వాత మనం సోక్ చేసి పెట్టుకున్న సగ్గుబియ్యాన్ని ఇందులో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇలా చిన్నగా కలుపుకుంటూ ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి, లేదంటే అడుగు పట్టేస్తుంది. సగ్గుబియ్యం ఒక యాభై శాతం ఉడికిన తర్వాత మనం రోల్ చేసి పెట్టుకున్న తాలికల్ని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు మనం పక్కన ఉంచుకున్న తాలికలన్నీ ఇందులో జాగ్రత్తగా వేసుకోవాలి. గుర్తుపెట్టుకోండి, జాగ్రత్తగా వేసుకోకపోతే ఇరిగిపోతాయి. కలపకుండా మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల వరకు వదిలేయాలి. ఇలా ఐదు నిమిషాలు ఒక పొంగు వచ్చిన తర్వాత వీటన్నిటిని జాగ్రత్తగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ మిక్స్ చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ తాలికలు ఉడికేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇవి ఉడకడానికి మినిమం పదిహేను నిమిషాల వరకు పడుతుంది. ఇలా గరిటె పట్టుకొని చూస్తే మీకు ఉడికినది అర్థమైపోతుంది. ఇలా ఉడికిన తర్వాత మనం పక్కన ఉంచుకున్నాం కదా పిండిలో ఒక టూ టేబుల్ స్పూన్ వాటర్ పోసుకొని దాన్ని మెత్తగా ఇలా వాటర్లో కలిపేసి ఆ వాటర్ని ఇందులో పోసుకోవాలి. ఇలా చేయడం వల్ల పాల తాలికలకి థిక్నెస్ అనేది వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. దీన్నంతా బాగా మిక్స్ చేసి ఒక ఇంకొక టెన్ మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. పాలు అనేవి దగ్గర పడి కొంచెం థిక్నెస్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. లాస్ట్లో ఒక హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడిని చల్లుకొని మిక్స్ చేసుకున్న తర్వాత ఫ్లేమ్ ఆఫ్ చేసుకోవాలి. తాలికల కన్సిస్టెన్సీ అనేది ఇలా పోరింగ్గానే ఉండాలి. చల్లార్చిన తర్వాత ఇంకా కొంచెం దగ్గర పడుతుంది. ఒక టేబుల్ స్పూన్ గీ వేడి చేసుకొని అందులో టూ టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి ముక్కల్ని ఇలా కట్ చేసి వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇవి కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ జీడిపప్పు, అలాగే ఒక టేబుల్ స్పూన్ రైజిన్స్ వేసి ఇవన్నీ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తాలికలు కొంచెం చల్లార్చుకున్న తర్వాత మనం కరిగించి పెట్టుకున్న బెల్లాన్ని ఇందులో వేసుకోవాలి. అలాగే మనం ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై నట్స్ని కూడా ఇందులో వేసుకొని వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. మన పర్ఫెక్ట్ పాల తాలికలు రెడీ అయిపోయినాయి. ఈ వినాయక చవితికి ఈ గణనాథుడికి ఈ పాల తాలికలను ప్రసాదంగా సమర్పించి మీ ఫ్యామిలీ మొత్తం ఎంజాయ్ చేయండి. చాలా సింపుల్ స్టెప్స్ తోటి ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూశారు కదా. పండగ హడావిడిలో మీకు తడిపిండి తయారు చేసుకునే టైం లేదు అనుకుంటే పొడిపిండి ఒక కప్పు తీసుకుంటే వాటర్ ఒక కప్పు పోసుకోవాలి. అవి రెండు క్వాంటిటీ అనేది ఈక్వల్గా ఉండాలి. అప్పుడే తాలికలు అనేవి మెత్తగా వస్తాయి, లేదంటే గట్టి పడతాయి అని గుర్తుపెట్టుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. మరికొన్ని వినాయక చవితి స్పెషల్ ప్రసాదాలు మన ఛానల్లో పోస్ట్ చేశాను. లింక్స్ని డిస్క్రిప్షన్లో షేర్ చేశాను, తప్పకుండా చూడండి. మరొక మంచి రెసిపీతోటి మీ ముందు ఉంటాను. Thank you. Stay blessed. Bye bye.